సార్ నమస్తే.
నమస్తే సార్.
ఓకే, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు?
మాది Guniparthy Village, కమలాపూర్ మండల్, Hanamkonda జిల్లా. Hanamkonda జిల్లా, మాది Guniparthy Village. నేను అంటూ More Ilaiah నా పేరు. నా పేరు More Ilaiah. నేను పొలిటికల్గానే తిరుగుతుంటా, బీజేపీ దాంట్లోనే తిరుగుతుంటా. దాదాపు ఇప్పటికి 15 సంవత్సరాల కింద, 16 సంవత్సరాల ముందు 11 ఓట్లతో నేను ఓడిపోయినా. ఇప్పుడు
ఏంటి ఓడిపోయింది? సర్పంచ్
సర్పంచ్గా పోటీ చేసి 11 ఓట్లతో ఓడిపోయినా సార్.
మీ విలేజ్కి?
మా విలేజ్కి.
ఓకే, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి కానీ ఆరు పదాలతోని కాంగ్రెస్ ఇవి ఇస్తా అవి ఇస్తానని బోకర్ మాటలు చెప్పి ఇప్పుడు ఏది ఇస్తలేదు.
మీరు నిలబడతారా?
రైతు బంధు పూర్తిగా ఇవ్వలేదు. ఈ భూములన్నీ ఆక్రమించుకొని అక్రమంగా రైతులకు ఉద్యోగులు ఇస్తలేరు, ఉద్యోగాలు ఇస్తలేరు. తత చాలా ఇబ్బందులు పెడుతుండ్రు. కొంత కరెంటు ఇబ్బంది అవుతుంది. ఏది చేసినా కానీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మేము ఇస్తాం. బీజేపీ తరఫున విలేజ్ విలేజ్ తిరుగుతున్నాం. ఇప్పుడు రాబోయేది మళ్ళీ బీజేపీ ఫామ్ అవుతుంది. కనుక ఈటల రాజేందర్ అంటేనా సారు చాలా ఇటు ఏరియా కమలాపూర్ మండలంలో హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో చాలా పనులు చేసిండు. ఇవాళ ఈటల రాజేందర్ అన్న పేరు, తర్వాత బండి సంజయ్ అన్న పేరు, ఇవాళ ఏ ఏ వాడకు పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ విలేజ్కి పోయినా బీజేపీ అంటున్నారు పబ్లిక్. వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ కానీ, ప్రతి ఏది కానీ ఇవాళ ఈటల రాజేందర్ అనే గెలుస్తాడు అనే ఆలోచన పబ్లిక్లో ఉన్నది.
ఓకే ఓకే ఓకే, ఈసారి మీరు సర్పంచ్ నిలబడతారా?
ఈసారి ఎస్సీ రిజర్వ్ వస్తుంది అనేది ఆలోచన ఉన్నది. వస్తుందా రాదా పూర్తిగా కన్ఫర్మ్ కాలేదు. వచ్చినట్టేంటి నిలబడడానికి ఆస్కారం ఉన్నది. నేను నిలబడతా ఈసారి సర్పంచ్గా తప్పకుండా గెలవడానికి పబ్లిక్ మనకు సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇస్తాం, తిరుగుతున్నాం ప్రతి విలేజ్లలో అనే ఆలోచన చేస్తున్నాము.
ఓకే, మీరు ఇప్పుడు లాస్ట్ టైం ఉన్నటువంటి మీ సర్పంచ్ గారు మీ విలేజ్కి డెవలప్మెంట్ బాగా చేసిల్లా?
చేసిండు, కొన్ని చేసిండుగా. ఇది మన ఈటల రాజేందర్ అన్న ఇస్తేనే అవన్నీ డెవలప్ అయినాయి. కొన్ని పనులు ఆయన ఏది కొత్తగా గ్రామ పంచాయతీ కడుతున్నాం, దానికంటూ కొన్ని బిల్లులు రాక ఆగిపోయినాయి. అక్కడ మహిళా సంఘానికి ఆగిపోయినాయి, కొన్ని రోడ్లు ఆగిపోయినాయి. వాటి గురించి మేము ఆలోచన చేస్తున్నాం. మా ఎంపీ గారు ఇస్తాం బండి సంజయ్ అన్న అవన్నీ పెడితే మేము పెట్టిస్తామని చెప్పి మొన్ననే పోయి కలిసిన నేను బండి సంజయ్ అన్న దగ్గరికి, మీ ఎంపీ గారి దగ్గరికి కరీంనగర్ పోయి కలిసినాం, ఫోటోలు దిగినాం ఆయనతోని, అన్ని పరిచయాలు ఉన్నాయి.
ఓకే
ఎటుబడి ఈసారి మాత్రం కాంగ్రెస్ కాదు, బీజేపీ ప్రతి ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ప్రతి కింది నుంచి మొదలుకొంటే జిల్లా లెవెల్ దాకా బీజేపీ రావడానికి ఆస్కారం ఉన్నది. పబ్లిక్లో అదే ఉన్నది, మాకు అదే ఉన్నదని కోరుకుంటున్నాం.
ఓకే, మరి బీఆర్ఎస్ గురించి మీ అభిప్రాయం? బీఆర్ఎస్ సర్పంచ్లు ఎక్కువ గెలిస్తే?
బీఆర్ఎస్ సర్పంచ్ రాదు. ఆయన ఇప్పుడున్న పవర్లో, ఇప్పుడున్న కాన్స్టిట్యూషన్లలో ఎక్కడ కానీ టీఆర్ఎస్ 10 ఏళ్ళు పరిపాలించింది, కొంత పనులు చేసింది. కానీ ఇప్పుడు అది మూతపడ్డట్టే వ్యవహారం. కాంగ్రెస్ చూద్దాం ఇప్పుడు సర్పంచ్లు ఎలక్షన్లు ఎన్నో పెట్టాలి. పబ్లిక్లో విలేజ్లలో సర్పంచులు లేక, అది వార్డు మెంబర్ లేక, పనుసు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు మహిళలు, రైతులు ఎవరు కానీ కరెంటు కొరతకైనా దేనికైనా ఇబ్బందులు పడుతున్నారు. కనుక సర్పంచ్ ఎలక్షన్లు అతి త్వరలో పెట్టాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మేము ఇప్పుడు ఈ టైంలో రాము, ఎన్నో కోళ్ళు ఇప్పుడు ఆ సన్న బియ్యాన్ని ఇచ్చుకుంటూ అదోటి ఇదోటి జర్ర ఇచ్చుకున్న తర్వాతనే వాళ్ళ ఆలోచన ఏంటి అంటే మేము వస్తాం అనుకుంటారు. కానీ వాళ్ళు అసలే రారు. అది కంపల్సరీ బీజేపీ వస్తా అంటది.
ఓకే ఓకే, మీ Guniparthy Village ప్రజలకి ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
మాకున్న ఆలోచన అది. మా Guniparthy Village లో పబ్లిక్ తిరిగి చెప్పేది ఏంటి అంటే ప్రస్తుతానికి బీజేపీకే ఓట్లేసి బీజేపీని గెలిపించుకుంటే డెవలప్ అవుతుంది అనే ఆలోచనతోనే మేమంతా అనుకుంటున్నాం, తిరుగుతున్నాం కూడా.
ఓకే, ఇప్పుడున్న సర్పంచ్, గత సర్పంచ్ ఏ పార్టీ చెందిన అభ్యర్థి?
ఆయన ఇప్పుడు ఇంతకుముందున్న అభ్యర్థి బీజేపీకి సంబంధించిన అభ్యర్థి, కానీ ఆయన చనిపోయిండు.
ఓకే,
ఆయన చనిపోయిండు. కానీ ఇప్పుడు ప్రజెంటు సర్పంచ్ ఉండే ఎవరు మన అల్లం శ్రీహరి అని ఆయన ఉన్నాడు. ఇప్పుడు సర్పంచ్లు తీసేసిండ్రు కదా, సర్పంచ్ల ఆ పీరియడ్ అయిపోయింది కనుక మనం ఆయన బీజేపీ సంబంధించిన వ్యక్తి.
అవును, పీరియడ్ అయిపోయింది, పీరియడ్ అయిపోయింది. ఏ పార్టీ చెందిన వ్యక్తి? బీజేపీ.
చాలామంది మా విలేజ్లో
ఈసారి టికెట్ మరలా ఆయన నిలబడితే మీరు డ్రాప్ అవుతారా?
డ్రాప్ అవుతామంటే ఇక మేము చదువుకుంటాం, కానీ బీజేపీ గెలవడానికి ప్రయత్నం చేస్తాం ఏది ఏమైనా.
మొత్తానికైతే బీజేపీ.
మా పబ్లిక్లో మా విలేజ్లో బీజేపీ గెలవడానికే ప్రయత్నం చేస్తాం. చాలామంది యువకులు ఉన్నారు, మేమున్నాం, చాలామంది ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, దాంట్లో తేడా లేదు.
ఓకే, ఇక్కడ మీరు ఏం చెప్పి ఓట్లు అడుగుతారు?
మేమేం చెప్పి పనులు చేయించుకుంటూ బీజేపీ రావాలి, బీజేపీ అత్తనే పనులు జరుగుతాయి. ఈటల రాజేందర్ అన్న బండి సంజయ్ అన్న తలుచుకుంటేనే మనకు పనులు అవుతాయి. కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ఉన్నది కనుక, కేంద్రంలో బీజేపీ ఉన్నది కనుక మనం ఈ సర్పంచ్లను గెలిపించుకోవాలి, వార్డు మెంబర్లను గెలిపించుకోవాలనే ప్రోత్సాహం చేస్తాను. ఇప్పటికే తిరుగుతున్నాం, దాంట్లో తేడా లేదు.
ఓకే, మీరు ఒకసారి సర్పంచ్గా నిలబడ్డారు, ఓడిపోయిళ్ళు.
అవును,
ఎందుకు ఓడిపోయిళ్ళు? మీకు ఎందుకు ప్రజలు ఓట్లు వేయలేకపోయిళ్ళు?
ఇక అప్పుడు ముగ్గురం నిలబడ్డాం, ముగ్గురం నిలబడ్డాం కనుక అప్పుడు ఇక ఎవరిష్టం వాళ్ళు అట్లా అయిపోయింది. కానీ ఆయన ఇష్టం ఈ పార్టీకి సంబంధించిన ఆయన అని ఇక ఆయన గెలిచిండు, మేము ఓడిపోయినాం.
ఓకే, ఈసారి మీరు ఖచ్చితంగా నిలబడతారా?
ఈసారి ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తే నిలబడదాం అనేది ఆలోచన తప్పకుండా.
ఒకవేళ ఎంపీటీసీ
ఎంపీటీసీ ఉన్నాయి, మాకు ఎంపీటీసీ రిజర్వేషన్ రాబోతుంది అనేది పబ్లిక్ వాడుకుంటుర్రు. ఇంక కరెక్ట్ తెలియదు, పబ్లిక్ మాట అంటే ఒకరంటే ఒకరు అంటారు. కనుక ఇప్పుడు ఏది ఈ ఎస్సీ రిజర్వ్ సర్పంచ్దైనా ఈ ఎంపీటీసీ అయినా ఏదైనా కానీ ఇంకా కరెక్ట్ తెలియలేదు మనం. తెలియలేదు కనుక మీతో నేను ఏం చెప్పలేను కదా.
ఓకే, కాంగ్రెస్ అనేది ప్రజాపాలన నడుస్తుంది, కాంగ్రెస్ ని ఢీకొట్టలేకపోతారు అనేది ఒక టాక్, ఏం చెప్తారు?
కాంగ్రెస్ పనులు చేయలేకపోతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. వాళ్ళ అన్నయ్య ఆమోదించి అన్ని వర్క్ ఎక్కడ కాలేదు కదా. ఏ కోటర్సులు ఇచ్చిండు, ఏ బిల్లులు ఇచ్చిండు. అనవసరంగా ఇప్పుడు పబ్లిక్ ఒకటి మాట చెప్తే ఆయనను తీసుకుపోయి గద్దె ఎక్కించారు. కానీ ఆయన గద్దె ఆయన సతమతమై ఆయన ఇబ్బందులు పడుతుండు, కానీ పనులు చేయలేకపోతుండు, పలుసు లేదంటుండు. ఇబ్బందులు వాళ్ళు ఇస్తాం, ఇబ్బంది పడేది చూస్తాను కనుక పబ్లిక్ చూస్తాను, మహిళా సంఘాలు చూస్తున్నాయి, టైంకు డబ్బులు వేయకపోవడం అదంతా చూస్తుండు కనుక కాంగ్రెస్ మీద విరక్తి పుట్టింది. ఒకటే ఒక బస్సులు పెట్టిండ్రు లేడీస్కు, ఆ బస్సు ఒకటి సక్సెస్ అయింది.
ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్ భారీ ఎత్తున పెద్ద సభ నిర్వహించేందుకు సిద్ధమవుతా ఉన్నారు కదా ఏప్రిల్ 27, దీని గురించి ఏం చెప్తారు?
దీని గురించి పోతామని అంటారు కానీ ఎవరు పోరు.
పోరా?
ఎందుకు పోరు అంటే వాళ్ళ మీద విరక్తి పుట్టింది. 10 సంవత్సరాలు పరిపాలించింది కనుక ఇప్పుడు ఈయన అన్ని కళ్ళు బొల్లు కథలు చెప్పి చెప్తే ఆరు మాటలు చెప్పితే ఈయన గెలిచిండు. ఇంతకుముందు టీఆర్ఎస్ చెప్పిన విధంగా పనులు చేయలేకపోతారు. వాళ్ళు అంతా దోపిడీ చేసిర్రు, టీఆర్ఎస్ వాళ్ళు దోపిడీ చేసిర్రు. దోపిడీ చేసే ఇవాళ మన పరిపాలన ఆయనది రాకుండా కాంగ్రెస్కు పోయింది. కానీ వచ్చేది మాత్రం బీజేపీ వస్తుంది.
ఓకే
యువకులకు అర్థమైంది, అందరికీ అర్థమైన ముచ్చట. మేము పబ్లిక్లో తిరుగుతున్నాం కనుక మాకు తెలిసిన ముచ్చట అది.
ఓకే, మీది మేజర్ గ్రామ పంచాయతా?
మేజర్ కాదు, మామూలు గ్రామ పంచాయతీ, మీడియం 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 గ్రామ పంచాయతీ.
మేజర్. ఓకే, మీడియం. ఎన్ని ఇల్లులు ఉంటాయి?
ఇక్కడ మా ఓటు అంటే 1450 ఓటు ఉంటుంది అంతే, 1450 ఓటు ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ ఇప్పుడు బీజేపీ పట్టు ఉంది అంటున్నారు మీరు.
బీజేపీ తప్పకుండా బీజేపీ పట్టు ఉన్నది. మీరు ఎవరిని తెలుసుకున్నా బీజేపీ పట్టు ఉంటుంది, బీజేపీ పట్టే ఉంటుంది. అవును,
ఇక్కడ బీఆర్ఎస్ పట్టు కానీ కాంగ్రెస్ పట్టు కానీ లేదు, అంతేనా?
చాలా తక్కువ అయిపోయింది అది, టర్మ్ అయిపోయింది అది. ఒకప్పుడు ఉండే
ఏది బీఆర్ఎస్ ఉండే ఇక్కడ ఉండే.
బీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు లేదు అది.
ఓకే, కాంగ్రెస్ అసలు లేదా?
ఈ కాంగ్రెస్ ఉన్నది కానీ తక్కువ తక్కువ.
తక్కువ.
కాంగ్రెస్కు ఇక ఏంది అంటే అట్లా కాంగ్రెస్ ఇలా రాష్ట్ర పరిపాలన ఉన్నది కనుక ఆయనతో అట్లా పోతుండ్రు. కానీ కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు, వాళ్ళతో వాళ్ళు చేయలేరు, కాంగ్రెస్ వాళ్ళు చేయలేరు, ఏం చేయలేరు అనేది పబ్లిక్లో వినికిడి, మాకు తెలిసే వినికిడి అది.
ఓకే, మీరు మీ గ్రామ ప్రజలకు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు?
మా గ్రామ ప్రజలకు డెవలప్ చేసుకోవాలి. బీజేపీ ఓట్లు ఎత్తేనే మనం అంతా, బీజేపీ ఓట్లు ఎత్తేనే, బీజేపీ గెలిస్తేనే మనకు వీళ్ళు పనులు చేస్తారు. కానీ కాంగ్రెస్ నుంచి ఏది రాదు. ఎన్ని రాష్ట్రాలలో ఉన్నది కాంగ్రెస్? ఇప్పుడు 2 రాష్ట్రాలు 3 రాష్ట్రాల్లో ఉన్నది కాంగ్రెస్. మొత్తం టోటల్గా 29 రాష్ట్రాలు భారతదేశంలో. ఏ రాష్ట్రానికి పోయినా కానీ ఇలా బీజేపీ ఉన్నది. ఇక 3 రాష్ట్రాలు వాళ్ళు ఎప్పుడు పరిపాలిస్తారు, వాళ్ళు ఎప్పుడు గద్దె ఎక్కుతారు, సెంటర్ గద్దె ఎప్పుడు ఎక్కుతారు, కేంద్రంలో గెలుస్తారు వాళ్ళు, అది చేస్తారా అని ఆశ లేదు కదా.
ఓకే, మన కేంద్రం కాదు, ఇప్పుడు మనం ఏం మాట్లాడుతా ఉన్నాం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. మరలా కాంగ్రెస్ సర్పంచ్లు కానీ కాంగ్రెస్ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గెలిస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఒక చర్చ నడుస్తా ఉంది. ఏం చెప్తారు?
లేదు, అసలే అది అట్లా జరగదు. ఎందుకంటే వాళ్ళు జెడ్పీటీసీలు గారు, వాళ్ళు ఎంపీటీసీలు గారు, వాళ్ళు సర్పంచులు గారు, వాళ్ళకున్న ఆలోచన మేరకు అట్లా అంటారు కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఎక్కడేసిన కొంగడు అక్కడే ఉన్నట్టున్నది పరిస్థితి. కనుక ఇవాళ మేము
మీ గ్రామంలో ఇంకా ఏమేం కావాలి మీ గ్రామం?
మా గ్రామంలో ప్రస్తుతానికైతే కొన్ని రోడ్లు ఆగిపోయినాయి. ఒకటి గ్రామ పంచాయతీ కొంత బిల్లు పెట్టేది ఉన్నది, మహిళా సంఘాలది బిల్లు పెట్టేది ఉన్నది. అవి కొంతవరకు కట్టిర్రు, ఆ బిల్లులు లేక ఆగినాయి. బిల్లులు శాంక్షన్ చేస్తలేరు కదా.
అవును.
బిల్లులు శాంక్షన్ చేసినట్టంటే ఎప్పుడూ అయ్యేది అది. కనుక బిల్లు శాంక్షన్ చేస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇంకోటి మెయిన్ ఏంటంటే ఇప్పుడు అడిగేటోళ్ళు ఎవరు లేరు కదా.
ఓకే,
కార్యదర్శి ఇట్లా వస్తారు, రాసుకుంటారు, పోతారు. పాపం వాళ్ళ సర్పంచులు ఉంటేనేమో సర్పంచ్ మండలం పోయి, ఎంపీటీసీలు ఉంటేనేమో మండలం పోయి ఆ పనికు సంబంధించింది అధికారులను అడుగుతారు. అధికారులు ఎప్పుడోసారి అత్తనే ఉంటారు, తెలుసుకుంటారు, పోతారు. వాళ్ళ అధికారులు వాళ్ళని అడిగేటోళ్ళు లేనప్పుడు ఎవరు ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేదు కదా. మనకు ఆ ఆకలి అయితేనే ఆ అన్నం కావాలా అవ్వ అంటేనే అన్నం పెడుతుంది. మనకు మనం ఎట్లా వస్తుంది అదంతా కార్యక్రమంలో.
ఫైనల్లీ ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు మీరు? గవర్నమెంట్కే కావచ్చు, మీ గ్రామ ప్రజలకే కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఫైనల్లీ ఏం చెప్తారు?
ఫైనల్ ఏం లేదు, మా ప్రజలకు చెప్పేది ఏంటి అంటే మేము తిరిగి తప్పకుండా బీజేపీని గెలిపించుకోవాలి, బీజేపీకే ఓట్లు వేయాలి, కాంగ్రెస్ ఏం చేయలేకపోతుంది, ఏం చెయ్యదు కూడా అనేది చెప్తున్నాం మేము. అది ఇప్పుడు ఎక్కడ బిల్లులు అక్కడనే ఆగినాయి కనుక ఇప్పుడు జీతాలు ఇస్తాం చక్కగా ఇస్తలేరు గవర్నమెంటు. అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది ఒక్క మాటకి ఏంటంటే వాళ్ళు 5-6 తారీఖు లోపలనే జీతాలు అన్ని పడేటి, ఎవరి వారికి పడేది. జీతాలు లేక ఇప్పుడు సత్తారు, ఏది ఫీజులు కట్టలేక, పిల్లలకు ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఆయన అప్పులు తెచ్చుకొని కడతారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు చక్కగా జీతాలు ఇచ్చినట్టయితే గవర్నమెంట్ జాబుల కోసం జీతాలు ఇస్తలేదు. ఒక్కొక్కరికి 2-3 నెలలు ఈ గ్రామ పంచాయతీలో చేసిన వాళ్ళకు 9 నెలల జీతాలు రావాలి. గ్రామ పంచాయతీ చేస్తారు చూడండి ఇప్పుడు ఇది సీపర్లు, వాళ్ళకే మా ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నలుగురు చేస్తారు, కారోబార్ చేస్తారు, 2 ఇవి చేస్తారు, ఏది సీపర్కు సంబంధించిన వాళ్ళు. వాళ్ళకు బిల్లు జీతాలు రాక సతమై సత్తారు. ఒకరు ఊకుంచుంటు కూడా బిల్లులు రాక.
ఇప్పుడు
ఈ ప్రజెంట్ పెద్ద పోషయ్య అని Guniparthy Village లో పెద్ద పోషయ్య అని ఆయనకు 6 నెలల జీతం రావాలి. 6 నెలల జీతం లేదు. సోమిడి సీను ఉన్నాడు, సో ఆయన వస్తాం జీతం లేదు, చక్కగా జీతాలే ఇస్తలేరు. ఈ సీపర్ పని చేసే వాళ్ళకి సపాయిలకే జీతాలు ఇస్తలేరు. అధికారులు వస్తారు చక్కగా జీతాలు ఇస్తలేరు. ఎక్కడ చేస్తుంది గవర్నమెంట్? ఏం పనులు చేస్తారు?
అనేది ఆలోచన పబ్లిక్లో కలిగింది. ఆ పబ్లిక్ అంతా అదే ముచ్చట అనుకుంటున్నారు. అందుకని మేము మాస్తాం ఆ పబ్లిక్ ద్వారా మాట్లాడతాను, పబ్లిక్ ద్వారా తెలుసుకుంటాను. ప్రతి ఒక్క విషయానికి దేనికి వచ్చినా కానీ డెవలప్మెంట్ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి 16 నెలల కాంచి ఎక్కడేసిన కొంగడికి అక్కడనే ఉన్నది అనేది పబ్లిక్ చిన్న అమ్మాయి కానుంచి వెళ్ళి చదువుకున్నటోళ్ళ కానుంచి వెళ్ళి ముసలోళ్ళ దాకా ఇదే వర్షన ఉన్నది, ఇబ్బందులు పడుతున్నారు.